నా మీద డబ్బులు తీసుకున్నాననే ఆరోపణలతో శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు కొంతమంది చేత ఆరోపణలు చేయించడం జరిగింది. వాళ్ళందరూ నా వార్డులోనే పెట్టిన సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు. జూన్ 4వ తేదీ శ్రీధర్ రెడ్డి గారు గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూన్ నెలలోనే నా మీద వాళ్ళని బెదిరించి, మీరు ఉద్యోగాల్లో ఉండాలంటే శ్రీనివాస్ యాదవ్ మీద కేసు పెట్టాలి, మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడని కేసు పెట్టాలి, లేదంటే మీ ఉద్యోగాలు తీసేస్తాం, వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి బెదిరించి మళ్ళా వాళ్ళ చేత నా మీద ఆరోపణలు చేయించడం జరిగింది. ఆ ఆరోపణలు చేయించినప్పుడు నేను విజిలెన్స్ ఆఫీసర్కి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక లెటర్ రాశాను. అయ్యా, మీరు ఇంతకు ముందు విచారణ చేశారు, మీ విచారణలో వచ్చిన రిపోర్టు మీరు ఏమైతే వచ్చిందో ఆ రిపోర్టు నాకు ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడున్న విజిలెన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది. వీళ్ళు చేసిన ఆరోపణలు అవాస్తవం అని తెలిసిన తరువాతనే వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నిన్న నా మీద చేసిన ఆరోపణ ఏంటంటే, షిఫ్ట్ ఆపరేటర్లు వదిలేశారు. ఆ షిఫ్ట్ ఆపరేటర్ల చేతనే నేను లైన్ మ్యాన్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నానని చెప్పి వాళ్ళ చేతనే చెప్పించడం జరిగింది. అయ్యా, ఒకటి చెప్తున్నా శ్రీధర్ రెడ్డి గారు, మీకు తెలియదేమో, నేను నా స్థాయి చాలా తక్కువ, నేను కార్పొరేటర్ని. కార్పొరేటరు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి ఉండదు. వాళ్ళు చదువుకున్న వాళ్ళే, నీ దగ్గర ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు చదువు లేని వాళ్ళు కాదు. వాళ్ళకి తెలుసు ఎవరి దగ్గర ఎవరి కెపాసిటీ ఏంది, ఎవరైతే ఉద్యోగాలు ఇప్పిస్తారు అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. ఇంకొక విషయం, నా టెన్యూర్లో అసలు లైన్ మ్యాన్ ఉద్యోగాలు అనేదే జరగల, రిక్రూట్మెంటే జరగల. ఆ రిక్రూట్మెంటే జరగని దానికి వాళ్ళు నా దగ్గర లైన్ మ్యాన్ ఉద్యోగాలకి డబ్బులు ఇవ్వడం ఏంది? విచిత్రంగా ఉంది. శ్రీధర్ రెడ్డి గారు, అందరూ మీలాగా మీ తమ్ముళ్ళలాగా దోచుకునే ఆలోచనతో రాజకీయాల్లోకి వస్తారనుకోవడం చాలా పొరపాటు.